హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఇగోండి ఫ్రెండ్స్, పొద్దున్నే లేచి ముగ్గు అది వేసుకున్నాను. ఇగోండి పిల్లలకి బాక్స్లోకి బెండకాయ వేపుడు చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసాను, తాలింపు గింజలు వేసాను, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి దంచి వేసాను. అవి వేగిన తర్వాత ఇగోండి బెండకాయలు వేసి, అరకిలో బెండకాయలు వేసి ఇక సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరేం కర్రీ చేశారు? బెండకాయలు ముప్పావు కేజీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్, కానీ అరకిలోనే బాగున్నాయి. మిగతా పావు కిలో బెండకాయలు ముదిరిపోయినాయి ఫ్రెండ్స్. ఈ బెండకాయలు మనం ఎన్ని తెచ్చినా కానీ కేజీ తెస్తే పావు కిలో ముదిరిపోతాయి, అర కేజీ తెచ్చినా పావు కిలో ముదిరిపోతాయి. ఏంటో ఫ్రెండ్స్, ఎప్పుడు తెచ్చినా కానీ ఇలానే అవుతుంది. ఇక ఇంకా బెండకాయ కూర రెడీ చేస్తున్నాను అనమాట మా అబ్బాయి బాక్స్లోకి. మా వారికి ఏమో హాట్ వాటర్ అనమాట. ఇంకా రోజు వేడి నీళ్ళు కానీ ఏదో ఒకటి వేడి, సారీ ఫ్రెండ్స్, త్రిఫల చూర్ణం కానీ వేడి నీళ్ళు కానీ ఏదో ఒకటి ఇవ్వాల్సిందేనమాట మా వారికి. ఇగోండి ఇంక అందుకని హాట్ వాటర్ ఇస్తున్నాను అనమాట. గోరువెచ్చగా కాచి సాల్ట్ వేసిస్తాను, తాగుతారు. గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచిదంట. మీ అందరు తెలుసు కదా, ఎవరో మీరు కూడా తాగుతూ ఉంటారు కదా. గ్రీన్ టీ కానీ త్రిఫల చూర్ణం కానీ కలుపుకొని ఒక స్పూన్ కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇగోండి ఇంకా బెండకాయ కూర రెడీ అయిపోయింది. ఎంత ఫ్రెండ్స్, కొంచెమే అయ్యిందనమాట. అరకిలో ఎంత అయ్యిద్ది చెప్పండి, ఇద్దరు మనుషులకి సరిపోయిద్ది, లేదా గట్టిగా తింటే ఒక్క మనిషికే సరిపోయిద్ది అనమాట. ఇంక అందుకని కొంచెం గిన్నెలోకి తీసి పక్కన పెట్టి ఇంక మిగతా కర్రీలోకి అన్నం వేసి మా అబ్బాయి కలిపి బాక్స్లో పెడతాను అనమాట. కలుపుకోవడానికి కుదరదు అని చెప్పేసి కలిపి పెట్టేశాను బాక్స్లో. కానీ ఇంకా మా అబ్బాయి రెడీ అయిపోయాడు, చిన్న బాబు వెళ్ళిపోయాడు. ఇగోండి ఇంకా పెద్ద ఆయనకు కూడా బాక్స్లో పెట్టిస్తే ఇంకా వెళ్ళిపోతున్నాడు. ర్యాపిడో అబ్బాయి వచ్చేసాడు అనమాట. 9కి స్టార్ట్ అవుతాడు ఇక్కడ, 9:30 కాలేజీకి వెళ్ళిపోతాడు అనమాట. 9:30 కల్లా వెళ్ళిపోవాలి కాలేజీకి, లేకపోతే ప్రజెంట్ పడదనమాట. రాలేదని ప్రజెంట్లో ఆబ్సెంట్ వేస్తారు లేటుగా వెళ్తే. ఇంక అందుకని చెప్పేసి 9:30కి వెళ్ళిపోతాడు. ఇంక మా వారు కుదిరితే మా వారు వదిలిపెడతారు, లేకపోతే ఇంకా ర్యాపిడోకి వెళ్ళిపోతారనమాట. ఇగోండి ఇంకా ఉప్మా చేశాను. మా వారికి టిఫిన్ ఏమన్నా చేయాలి అంటే వేడివేడిగా ఉప్మా చేసి పెట్టు అన్నారు. ఇంక అందుకని వేడివేడిగా ఉప్మా చేసి కొంచెం లైట్గా నెయ్యి కారపొడి వేసి ఇచ్చేసాను ఫ్రెండ్స్. తినేస్తారనమాట టిఫిను. మా పెద్దబాబు తిండు ఫ్రెండ్స్, ఉప్మా అన్నమే తినేసి వెళ్ళిపోతాడు అనమాట. తన బాక్స్లోకి పెట్టిస్తాను అన్నము, తింటానే కూడా కొంచెం పెట్టిస్తాను, తినేసి వెళ్ళిపోతారు. ఇవన్నీ ఇంకా మా వారికి కొంచెం వేడివేడిగా ఉప్మా కొంచెం నెయ్యి చల్లుకొని కొంచెం కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వారికి నేను అంతే ఇస్తానన్నమాట. ఇగోండి ఇంకా అన్నం కూడా వండుతున్నాను. బెండకాయ కూర చేశా కదండి, మా వారికి నచ్చదనమాట. ఆ కూర నాకు వద్దన్నారు. ఇంక అందుకని టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంక ఈ మగవాళ్ళకి నచ్చని కూర చేస్తే ఆ రోజు విసుక్కుంటాడని చెప్పేసి మా వారు ఇంకా ఆ కూర వద్దని విసుక్కుంటాడు ఫ్రెండ్స్. ఇంక అందుకని ఇంక నేను టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నా. ఈ పచ్చడి అంటే తనకి ఇష్టం అనమాట. ఆ ఫ్రై పచ్చడి వేసుకొని తింటారని చెప్పేసి ఇగోండి ఇంకా టమాటా అప్పడాలంట అమ్ముతుంటే కొన్నాను ఫ్రెండ్స్. ఇళ్ళమ్మట 10 రూపాయలంట ప్యాకెట్ కొన్నాను. అసలు చప్పగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు ఉప్పు లేదు ఏమీ లేదు, చప్పగా ఉన్నాయి అప్పడాలు. ఇంకా అన్నంలోకి అయితే సరిపోయిద్దిలే, కూర కలుపుకొని తింటాం కదా, ఇంకా అందులో ఉండిద్ది కదా ఉప్పు అని చెప్పేసి వేయించాను అనమాట. మా వారు అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే తినరనమాట. ఈ మగవాళ్ళు వర్క్కి వెళ్తేనే మనకు కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది. ఇంట్లో ఉంటే అది చెయ్యి ఇది చెయ్యి అని ఏదో ఒకటి విసిగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా అంతేనా? వాళ్ళు లేకపోతేనే పని అంతా త్వరగా అయిపోయిద్ది. వాళ్ళు ఇంట్లో ఉంటే మనకు అన్నీ డబల్ పనులు అవుతాయి అన్నమాట. కానీ ఎప్పుడో ఒకసారి కదా ఫ్రెండ్స్ ఉండేది. ఇంకా అయినా చేస్తేనే బాగుండిద్దిలే, వాళ్ళు కూడా తింటేనే కదా కొంచెం హెల్తీగా ఉంటారు పని చేసేవాళ్ళు. వాళ్ళకి నచ్చినవి చేసి పెడితేనే కదా బాగుండేది. మందే ఉంది ఫ్రెండ్స్, ఎప్పుడైనా తింటాము కావాల్సినవి వండుకొని. వాళ్ళు ఎప్పుడో ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదా తినేది, అందుకని చెప్పేసి కావాల్సినవన్నీ చేసి పెడతా ఉంటాను అనమాట. తను ఏం అడిగితే అవి చేసి ఇవ్వాలి. మనం పని చేసి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మనం వాళ్ళకి కావాల్సిన హెల్తీ ఫుడ్ అన్నీ వండి పెట్టాలన్నమాట. ఇగోండి ఇంకా టమాటా పచ్చడి చేసి ఇచ్చాను, అప్పడాలు వేయించి ఇచ్చాను. ఇంకా మా వారు తినేసారనమాట. కొంచెం ఆ బెండకాయ కూర కూడా వేసుకొని కొంచెం తిన్నారనమాట. బెండకాయ దొండకాయ ఇలాంటివి నచ్చవు మా వారు, తినరు అనమాట. ఇంకా బంగాళదుంప అవైతే తింటారు. ఇగోండి ఇంకా బట్టలు నానబెడుతున్నాను. కొంచెం వేడి నీళ్ళు పోసాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా అబ్బాయి తెల్ల బట్టలు అనమాట, స్కూల్ తెల్ల బట్టలు గ్రౌండ్కి తీసుకెళ్లారంటే బాగా మురికైపోయినాయి అనమాట. ఇంక అందుకని చెప్పి కొంచెం వేడి నీళ్ళల్లో పెడుతున్నాను అనమాట. కాలుతుందని చెయ్యి కర్ర పెట్టి పొడుస్తున్నాను అనమాట. తడి పెడుతున్నా కర్రతోటి వేడి నీళ్ళల్లో సర్ఫ్ వేసేసి నానబెడుతున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టి ఉతికేస్తే బాగా మురికిపోయిద్ది అనమాట. ఇగో నాన్ని ఇంకా ఉతికి జాడిచ్చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనం డబ్బుని ఎన్నో విధాలుగా వాడుకుంటాము, ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటాం కదా. ఈ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తాం. పెళ్ళి చేసేటప్పుడు పెళ్ళిళ్ళలో ఆడపిల్ల కట్నంగా ఇస్తుంటాం కాబట్టి పెళ్ళిలో కట్నంగా ఇస్తాము, డబ్బుని కట్నం అని పిలుస్తాము. అదే గుళ్ళో అయితే దానం చేస్తాము. ఏదన్నా ఫంక్షన్లప్పుడు చందా ఇస్తాం. అదే వినాయక చవితి పండక్కి చందా అంటాము. స్కూల్లో కడితే ఫీజు అంటాము. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటాం అన్నమాట. అదే కోర్టులో మనం బండి పట్టుకుంటే మనం వెళ్ళి ఏం చేస్తాం, జరిమానా కడతామన్నమాట. అదే ప్రభుత్వానికి మనం పన్ను, కరెంటు బిల్లు ఇవి కట్టాల్సి వస్తే పన్ను కడుతున్నాము, ఇంటికి పన్ను కడుతున్నాము అంటాం. బ్యాంకులో మనం లోన్ తీసుకుంటే కట్టదాన్ని లోన్ కడుతున్నాము అంటాము. కార్మికులకి జీతం ఇస్తున్నాము అంటాము.
ఎవరి దగ్గరైనా మనం బాకీ తీసుకుంటే అప్పు అని పిలుస్తాం, అప్పు అని పిలుస్తాం. ఇలా డబ్బుకి ఎన్నో పేర్లు పెట్టి ఎన్నో రకాలుగా పిలుస్తూ ఉంటాము. మీకు తెలుసా? అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం కాదు. డబ్బుని వృధా చేయకూడదు అనమాట. ఎంతో జాగ్రత్తగా వాడుకోవాలి. నీళ్ళు ఎంత జాగ్రత్తగా వాడుకుంటామో డబ్బు కూడా అంతే జాగ్రత్తగా వాడుకోవాలంట ఫ్రెండ్స్. నీళ్ళు ఎంత పొదుపుగా వాడుకుంటే డబ్బు కూడా అంతే పొదుపుగా ఉండిద్దంట మన ఇంట్లో. మా అమ్మ చెప్పేది, నీళ్ళు ఎంత పొదుపుగా వాడుకుంటే డబ్బు అంత ఖర్చు అవ్వదంట ఫ్రెండ్స్. మీకు ఎవరైనా చెప్పారా ఇలాగా? మా అమ్మ నాకు చెప్పిందనమాట, నీళ్ళని పొదుపుగా వాడుకోవాలి, అప్పుడే డబ్బు కూడా పొదుపుగా ఉండిద్దంట మన ఇంట్లో. డబ్బు ఎంత ఖర్చు వాటర్ ఎంత ఖర్చు చేస్తే డబ్బు కూడా అంతే ఖర్చు అయిపోయిద్దని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. కొన్ని కొన్ని విషయాలు నేను విన్నాను అన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. అందుకనే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయారు, వంట అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు అవి చిమ్ముకున్నాను. ఇంక ఈ వాషింగ్ మిషన్ మీద కొన్ని కొన్ని సామాన్లు అవి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ మీద కొన్ని సామాన్లు బాగా డస్ట్ పడిపోయింది, ఇంక అందుకని అవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏం పనులు చేస్తాం ఫ్రెండ్స్, ఇలా కొన్ని కొన్ని క్లీనింగ్ పనులు అనమాట. వాషింగ్ మిషన్ మీద ఉన్నవన్నీ తీసేసి మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ అక్కడ సర్దుకుంటున్నాను. అలాగే ఫ్రిడ్జ్ మీద కూడా కొన్ని షాంపూలు ఇవన్నీ వీలుగా ఉండేటట్టు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ షాంపూ ప్యాకెట్స్ అవన్నీ తీసేసి మళ్ళీ నీట్గా తుడిచేసి మళ్ళీ పైన పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఖాళీ టైంలో కొన్ని కొన్ని పనులు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి పండగలప్పుడు ఎక్కువ పని ఉండదన్నమాట. అప్పుడు కొంచెం మెయిన్ మెయిన్ చోట్ల క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అన్నమాట. ఖాళీ సమయంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన సమయంలో ఇలాగా కొన్ని దువ్వెనలు క్లీన్ చేసుకోవటము, పిల్లలకి బట్టలు స్కూల్ బట్టలు కానీ మామూలుగా ఇంటి దగ్గర ఉన్న బట్టలు కానీ బటన్స్ ఊడిపోయినా కుట్లు ఊడిపోయినా అవి కుట్లు వేసుకోవటము, ఇలాంటివన్నీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక మనం చేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, మనకు కూడా కొంచెం తేలిగ్గా ఉండిద్ది అన్నమాట. మనకు ఎక్కువ పని ఉండదన్నమాట, రోజు కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే. అలానే క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్ వాషింగ్ మిషన్ మీద. ఇప్పుడు ఫ్రిడ్జ్ మీద ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. దీని మీద ఆయిల్ ప్యాకెట్స్ అంటే Navratna oil packets, shampoo packets ఇవి పెట్టుకుంటాను అనమాట. అవన్నీ మళ్ళీ తీసి క్లీన్ చేసి మళ్ళీ దాని మీద పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు చేతికి వీలుగా ఉండేటట్టు పెట్టుకుంటాం అనమాట. అవసరమైనవి అన్నీ ముఖ్యమైనవి అన్నీ ఇలా చేతికి అందుబాటులో ఉండేటట్టు పెట్టుకుంటే మనకి పనులన్నీ తేలిక తేలికగా ఉంటాయి అన్నమాట. వీటి మీద నేను పేపర్స్ కానీ లేకపోతే ఏదైనా షాపింగ్ మాల్స్ ఓపెన్ చేసినప్పుడు మనకి ఇంటి వైపుగా పాంప్లెట్స్ పంచుతారు కదా, గట్టిగా ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఆ అట్టలు, అవైతే అవి వేస్తాను అనమాట. న్యూస్ పేపర్ కన్నా కూడా న్యూస్ పేపర్ ఏంది కొంచెం త్వరగా చినిగిపోతాయి కదా, ఈ అట్ట ముక్కలు అయితే త్వరగా పాడవ్వవు. కళ్యాణ్ జ్యువెలర్స్ వీళ్ళందరూ ఇళ్ళమ్మట పాంప్లెట్స్ పంచుతారు తెలుసా, అట్టల్లాగా ఉంటాయి అవి వేస్తాను ఫ్రెండ్స్. అవి అయితే తొందరగా పాడవ్వవు అనమాట. అవి తీసి తడి క్లాత్తో తుడిచేసుకొని మళ్ళీ దానిపైన వేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇదిగోండి ఇంకా రెండిటి ఫ్రిడ్జ్ మీద వాషింగ్ మిషన్ మీద క్లీన్ చేసేసాను. ఇంకా ఊడ్చుకుంటున్నాను అనమాట. డస్ట్ పడిద్ది కదా, ఇంకా అదంతా ఊడ్చుకొని తుడుచుకుంటున్నాను. ఈరోజు దువ్వెన కూడా క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మరీ ఎక్కువగా దువ్వెన ఎక్కువ రోజులు వాడకూడదు. వారానికి ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకోండి, లేకపోతే చుండ్రు అది వస్తూ ఉంటుంది అనమాట. మన పనులు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న పనులు చేసుకున్నాం అనుకోండి, పండగలప్పుడు మనకు కూడా తేలిగ్గా ఉండిద్ది అనమాట. మొన్న పండగకి క్లీన్ చేశాను ఫ్రెండ్స్ ఫ్యాన్లు, మళ్ళీ డస్ట్ పట్టియి ఇవిగా ఫ్యాన్లు కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఈ మాదంతా డస్ట్ ఏరియా అనమాట, చుట్టుపక్కల ఎక్కువ డస్ట్ ఉండిద్ది, పొలాలు ఇవన్నీ ఎంత తుడుచుకున్నా కానీ వస్తానే ఉంటాయి అన్నమాట. ఏం చేస్తాం చెప్పండి. ఇవన్నీ ఇంకా మా బాబు షర్టు బటన్స్ ఊడిపోయినాయి, ఇంకా ఆ బటన్స్ కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా బటన్స్ అవి వేసిన తర్వాత ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా భోజనం చేసి కొంతసేపు వీడియోకి ఏదన్నా వాయిస్ ఓవర్ ఇవ్వటం, ఎడిటింగ్ చేసుకోవటం చేసి ఒక గంట పడుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం మళ్ళీ 5 అయితే పిల్లలు వచ్చేస్తారు, మళ్ళీ పనులు స్టార్ట్ అవుతాయి. రెస్ట్ ఎక్కడ ఉంటుంది ఫ్రెండ్స్, ఏదో మనం కావాలని ఆ రోజు పని ఆపుకొని రెస్ట్ తీసుకుంటే తప్ప, లేకపోతే మనకి రెస్టే ఉండదన్నమాట. ఒక్కో రోజు బద్దకిస్తాం ఫ్రెండ్స్, ఎంత యూట్యూబర్స్ అయినా మనకు కూడా ఒక్కొక్క రోజు బద్ధకంగా ఉండిద్ది. ఆ రోజు నేను కూడా ఏం పని చేయను అనమాట. ఇంకా వాళ్ళ క్యారేజీలు ఇచ్చి పంపించేసి ఇంకా సినిమా చూస్తూ కూర్చుంటాను అనమాట. ఏదో ఒక పాత సినిమాను ఏదో ఒకటి చూస్తూ కూర్చుంటాను. ఇంకా సాయంత్రం గిన్నెలు కడిగి వంట చేసుకుంటాను అనమాట. ఆ రోజు క్లీనింగ్ పనులు ఏవి ఉండవు అనమాట, ఆపేస్తాను అనమాట ఒక్కొక్క రోజు మాత్రం. మనం మనుషులమే కదా ఫ్రెండ్స్, మనకు కూడా రెస్ట్ కావాలి కదా. బండిలో కనుక పెట్రోల్ అయిపోతే మళ్ళీ పెట్రోల్ పోయంగానే పని చేస్తుంది కదా, అలాగే మనం కూడా మనుషులమే, మిషన్లం కాదు. ఇంతే friends video, keep watching, take care, bye.